స్నానం చేయాలి వేడి ఆగండి మీరు ఆ బకెట్ ని ముట్టడం వల్ల షాక్ కి గురవుతారు షాకా అవును కావాలంటే చూడండి చూసారా నీళ్ళలో ఎంత విద్యుత్తుందో స్విచ్ ఆఫ్ చేయకుండా మీరు నీళ్లను ముట్టడం అంటే నేరుగా విద్యుత్తుని ముట్టుకోవడమే అంటే మీ ప్రాణాలతో చెరగాటమాటమే హలో ఇక్కడ పశువుల్ని అలా కరెంటు స్తంభాల కట్టేయకూడదయ్యా అవి షాక్ తగిలి చనిపోయే ప్రమాదం ఉంది అర్థమైందా అది విద్యుత్ సమస్యల కొరకు టోల్ ఫ్రీ నంబర్ వన్ నైన్ వన్ టూ కి డైల్ చేయండి విద్యుత్ మన జీవితాలను చేస్తుంది సులభతం కానీ విద్యుత్ పట్ల చిన్న నిర్లక్ష్యం కూడా ప్రాణానికి ప్రమాదకరం నన్ను చూసి కాదు రైతు సోదర మీ అజాగ్రత్తలు చూసి భయపడు నువ్వు ఇలా ఈ విద్యుత్ ఉపకరణాలను నేరుగా తాగడం వల్ల ఏమవుతుందో తెలుసా ఏమవుతుంది నువ్వే చూడు విద్యుత్ ఉపకరణాలను నేరుగా తాగడం వల్ల ఇంత ప్రమాదమా చాలా ప్రమాదకరం విద్యుత్ సమస్య చిన్నదైనా పెద్దదైనా అది సంబంధిత విద్యుత్ శాఖ వారి ఆధ్వర్యంలో అంతేకాదు వ్యక్తిని నేరుగా తాకకూడదు అలా తాకిన వ్యక్తులు కూడా షాక్ మీ పొలాల్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్ల ఫ్యూజ్ పోతే సంబంధిత సిబ్బందికి సమాచారం ఇవ్వాలి కానీ మీరు సొంతంగా వేసుకోకూడదు విద్యుత్ సమస్యల కొరకు టోల్ ఫ్రీ నంబర్ వన్ నైన్ వన్ టూ కి డైల్ చేయండి ఓ రైతు సోదరా పంటకి నీళ్లు ఒక్కరోజు ఆలస్యమైనా నష్టం లేదు కానీ నీకేమైనా అయితే నీ కుటుంబానికి జరిగే నష్టానికి బాధ్యులు ఎవరు కొత్త మంచి జోరు మీద ఉన్నావు కదా మరి ఏ మిత్రమా ఇలా విద్యుత్ తీగలకి దగ్గరగా పనిచేయడం చాలా ప్రమాదకరం అందున అజాగ్రత్తగా ఫోన్లో మాట్లాడుతూ పనిచేయడం ఇంకా ప్రమాదకరం ప్రమాదం జరగలేదే జరగలేదా అయితే చూడు ఈ తీగల్లో ప్రవహిస్తున్న విద్యుత్ మీ ఇంట్లో వినియోగిస్తున్న విద్యుత్ కన్నా ఎన్నో రెట్లు ఓల్టేజ్ కలిగి ఉంటుంది ఈ పైపు పొరపాటున ఆ తీగలకు తగిలితే మీ శరీరంలోకి ఆ విద్యుత్ ప్రవహించి నువ్వు చనిపోయే ప్రమాదం ప్రమాదముంది ఇల్లు విద్యుత్ తీగలిగే కనీసం ఆరడుగుల దూరంలో ఉండాలి అన్న నిబంధనని పాటించడం చాలా అవసరం లేకపోతే ఈరోజు కార్మికులకు రేపు నివసించబోయే మీకు ఇద్దరికీ ప్రమాదకరమే విద్యుత్ సమస్యల కొరకు టోల్ ఫ్రీ నంబర్ వన్ నైన్ వన్ టూ కి డైల్ చేయండి విద్యుత్తుతో అజాగ్రత్తగా ప్రవర్తించడం మీ ప్రాణాలకే ప్రమాదకరం అంతేకాదు మీ మీద ఆధారపడి ఉన్న కుటుంబాలకి తీరని నష్టం విద్యుత్ తీగలకు దగ్గరగా బట్టలు ఆరేయకూడదు తడి బట్టలు తీగలకు తగిలి మీరు షాక్కి గురయ్యే ప్రమాదం ఉంది విద్యుత్ సమస్యల కొరకు టోల్ ఫ్రీ నంబర్ వన్ నైన్ వన్ టూ కి డైల్ చేయండి విద్యుత్ మన జీవితాలను చేస్తుంది సులభతం కానీ విద్యుత్ పట్ల చిన్న నిర్లక్ష్యం కూడా ప్రాణానికి ప్రమాదకరం పిల్లలు ఆ ఇనుపకడ్డీతో గాలిపటం కోసం తీగల్ని తాకడం చాలా ప్రమాదకరం ఎందుకో తెలుసా చూడండి చూశారు కదా తీగల్లో ఎంత విద్యుత్ ఉందో అలాంటప్పుడు ఈ ఇనుపకడ్డీతో ఆ తీగల్ని తాకారనుకోండి షాక్ కొడుతుంది కదా అదన్నమాట విద్యుత్ సమస్యల కొరకు టోల్ ఫ్రీ నంబర్ వన్ నైన్ చేయండి విద్యుత్ మన జీవితాన్ని చేస్తుంది సులభతరం విద్యుత్ పట్ల చిన్న నిర్లక్ష్యం కూడా ప్రాణానికి ప్రమాదకరం